నలిమెల భాస్కర్ గారి కవిత భాష్ప పరిభ్రమణం. అనుకోకుండా ఆత్మీయుల్ని కోల్పోయి అదే పనిగా ఏడుస్తున్న కళ్ళలో వర్ష ఋతువుని చూస్తాను. ఆకలితో అలమటించి ఎండిపోయిన డొక్కల్లో, కత్తివేటుకు నెత్తురు చుక్కలేక పాలిపోయిన బుగ్గల్లో గ్రీష్మాన్ని గమనిస్తాను. జీవన వృక్షానికి ఉన్న ఆశల ఆకులన్నీ రాలిపోవటం చూసి శిశిరాన్ని, ఏ ఆచ్ఛాదన లేక కటిక నేలపై నింగి కప్పు కింద గజగజ వణికిపోతూ నిద్రిస్తోన్న దిశముల శరీరాల్లో హేమంతాన్ని కనుగొంటాను. మేఘాల నగల ఊసేలేని బోసి మెడల్లో, ముక్కు చెవులు చేతుల్లోనూ శరత్తుని, తాము పస్తులుండి తమ పిల్లలకు పండగపూట కడుపు నిండా తిండి పెడుతూ సంబరపడే నిరుపేదల్లో కాస్త వసంతాన్ని చూస్తాను. సూర్యబింబం తన చుట్టూ భూమిని తిప్పుకుంటూ ఋతుచక్రం కలిగిస్తోంది. అశ్రుబిందువు తనే స్వయంగా కవి చుట్టూ తిరిగి తిరిగి ఋతుపట్కం కలిగించి దుర్భరమైన దుఃఖభారం ఓపలేకే కాగితం మీద పడిపోయి భోరున విలపిస్తూ కడకు సిరాచుక్కలా మారిపోతోంది.